అమెరికా అధ్యక్షుడు donald trump తనకున్న విపరీతమైన అధికారాలతో యుఎస్ని ప్రపంచాన్ని ఓ ఆట ఆడుకుంటున్నాడు. ఇప్పటికే దిగుమతి సుంకాలను కసిగా పోటీగా పెంచేశాడు. ఒక్కో దేశాన్ని హెచ్చరిస్తున్నాడు. చివరకు ఉక్రెయిన్ యుద్ధానికి సాయంగా ఇచ్చిన ఐదు వందల బిలియన్ డాలర్స్ ను మినరల్స్ రూపంలో తిరిగి ఇవ్వాలని బెదిరించాడు. యుద్ధం ఆపాలని కూడా ఉక్రెయిన్ అధ్యక్షుడిని భయపెడుతూ ఉన్నాడు. పనామా కాలువను లాక్కుంటానన్నాడు. కెనడాను యాభై ఒకటవ రాష్ట్రంగా అమెరికాలో చేర్చుకుంటామని రోజు ఆ దేశానికి నిద్ర లేకుండా చేస్తున్నాడు trump. మన మీద కూడా పన్నులేశాడు. దిగుమతులపై వాతలు పెడుతూనే ఉన్నాడు. వలస వచ్చిన వారిని విమానాల్లో తిరిగి పంపుతూనే ఉన్నాడు. అంతేకాదు, అమెరికాలోని ఉద్యోగాలకు కూడా నిద్ర లేకుండా చేస్తున్నాడు trump. డోజ్ను ఏర్పాటు చేసి ఎలన్ మస్క్ను రాజ్యాంగేతర శక్తిగా వైట్ హౌస్లో నిలబెట్టాడు. ఆయనేమో అనవసరపు ఖర్చులు తగ్గిస్తానంటూ ఉద్యోగాలను తీసేస్తున్నాడు. ప్రపంచ శాంతికి, భద్రతకు, ఆరోగ్యానికి వాడే నిధులకు కూడా కోతకోశాడు. మీరు ఈ వారంలో ఏం పని చేశారో చెప్పాలని లక్షల కొద్దీ మెయిల్స్ ని పంపుతున్నాడు trump. సరిగ్గా సమాధానం చెప్పకపోతే ఉద్యోగం ఊడుతుందని కూడా మస్క్ ట్రంప్లు బెదిరిస్తున్నారు. సింపుల్గా చెప్పాలంటే వైట్ హౌస్లో కిష్కిందకాండ ఆట ఆడుతున్నారు. ఓ పద్ధతి పాడు లేదు. ముక్కుసూటిగా ఏది పడితే అది మాట్లాడేస్తున్నాడు. దాన్నే అమలు చేస్తున్నాడు కూడా. కొన్ని నష్టాలున్నా కూడా ప్రపంచం మీద అమెరికా పెత్తనం ఉండాలంటే కొన్ని ఖర్చులను భరించాలి. కానీ మేమెందుకు భరించాలంటున్నాడు trump. ఇలానే చేస్తే అమెరికా మనుగడకేమో కానీ పెత్తనానికి మాత్రం బొక్కబట్టం ఖాయం. ఇప్పటికే యూరోపియన్ యూనియన్ ట్రంప్కు వ్యతిరేకంగా పని కూడా మొదలుపెట్టేసింది. మొదటగా భారత్కే వచ్చింది European Union team. Trump over యాక్షన్కు బ్రేకులు వేయాలనేది వారి సంకల్పం. ట్రంప్ను ఏకాకిని చేసేందుకు ఇప్పటికే ఒత్తిడి కూడా మొదలుపెట్టారు. ఎందుకంటే ఈయూ మీద కూడా బాదుతానని బెదిరించాడు. కానీ యూరోపియన్ యూనియన్ దేశాలు మాత్రం trump ఓవర్ యాక్షన్ భరించమంటున్నాయి. ఇటు చైనా గోతికాడ నక్కలా కాచుకొని కూర్చుంది. trump తిక్కవేషాలతో ప్రపంచానికి ఛాంపియన్గా ఉన్న అనధికార పోస్టును కూడా పోగొట్టుకోవాలని చూస్తోంది. ఆ ప్లేస్ని ఆక్రమించుకోవాలనుకుంటోంది చైనా. కానీ ఇవన్నీ పట్టించుకోవడం లేదు trump. అయితే ఇప్పుడు trump మరో బాంబు పేల్చాడు. సంపన్నులకు ఏకంగా gold card పేరుతో వీసాలు అమ్మేస్తున్నాడు. ఇదేంటంటే వ్యాపారం, మాకు డబ్బు కావాలి, మా దగ్గర పెట్టుబడులు పెట్టి సంపాదించుకోండి, ఉద్యోగాలు ఇవ్వండి, మాకు బాగా పన్నులు కట్టమంటున్నాడు. అవును, నలభై మూడు పాయింట్ ఐదు కోట్లతో మీరు అమెరికా వెళితే చాలు, వెంటనే gold card ఇచ్చేస్తాడు. ఇది శాశ్వత వీసా ఆఫర్. వెంటనే అక్కడ పౌరసత్వం వచ్చేస్తుంది, వ్యాపారం చేసుకోవచ్చని చెప్పాడు. ఈ ఏడాది పది లక్షల కార్డులను విక్రయిస్తానని ప్రకటించాడు trump. అయితే దీనికి ఉద్యోగాలను సృష్టించాలి అనే నిబంధన కూడా లేదు. దీంతో ఇప్పుడు డబ్బున్న వారంతా కూడా వెంటనే వెళ్ళి ఏదో ఓ కంపెనీలో పెట్టుబడులు పెడితే చాలు, ఆ వెంటనే పౌరసత్వం వచ్చేస్తుంది, శాశ్వతంగా ఉండొచ్చు, ఇల్లు కూడా కొనుక్కోవచ్చు. అయితే పిల్లలుంటే మాత్రం ఆ పిల్లలు పెళ్లి కాని వారై ఉండాలనే నిబంధన కూడా ఉండనుంది. మరో విషయం ఏంటంటే రష్యాలోని రిచ్ పర్సన్స్ కూడా గోల్డ్ వీసాలు అమ్ముతామని తెలియజేశాడు. దీంతో ప్రపంచవ్యాప్తంగా డబ్బున్న వారంతా క్యూ కట్టే ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఉదాహరణకు మన సినిమా హీరోలు, వ్యాపారుల కొడుకులున్నారు.
వాళ్ళంతా సరదాగా యాభై కోట్లు అలా చల్లేసి వెళ్ళిపోతారు. వెంటనే అమెరికా పౌరుడైపోవచ్చు. దీంతో డబ్బున్న వాళ్ళకంతా ఇది పండగే. కాకపోతే వన్ మిలియన్ డాలర్లు పెట్టుంటే కనుక మన దేశంలోని మధ్యతరగతి వారు కూడా ఆస్తులు అమ్మైనా సరే అమెరికా చెక్కేసేవారు. ఇలాంటి పరిస్థితి వస్తుందని ఊహించే ఏకంగా పది మిలియన్ డాలర్ల రేటు పెట్టాడు. వాస్తవానికి యూరప్ తరహా ఈ పద్ధతి ఎప్పటి నుంచో అమెరికాలో ఉంది. అదే ఈబీ ఫైవ్ వీసాలు. ఇది కూడా అమెరికాలో గతంలో ఒకటి పాయింట్ ఎనిమిది మిలియన్ డాలర్ల పెట్టుబడి పెడితే చాలు శాశ్వత నివాసానికి అర్హులు. కానీ ఈ పెట్టుబడితో అమెరికా కార్మికుల కోసం పది పర్మనెంట్ ఉద్యోగాలను క్రియేట్ చేయాలి లేదా భద్రపరచాలనే రూల్ కూడా ఉంది. అంతేకాదు, పెళ్లి కాని పిల్లలు ఇరవై ఒక్కేళ్ల లోపు వారై ఉండాలనే కఠిన రూల్ కూడా ఉంది. డబ్బు పెట్టుబడి పెట్టి కంపెనీ సృష్టించి ఉద్యోగాలు క్రియేట్ చేయడం సులభమైన మార్గమేమీ కాదు. పైగా ఎన్నో బ్యాక్గ్రౌండ్ చెకింగ్స్ కూడా ఉంటాయి. అయితే చాలా మంది దీన్ని వాడుకున్నా కూడా ఆ డబ్బు డైరెక్ట్గా అమెరికా ప్రభుత్వం అకౌంట్కు వెళ్లేది కాదు. అందుకే ఈబీ ఫైవ్ను తీసేశాడు trump. దాని స్థానంలోనే ఇప్పుడు గోల్డ్ కార్డును ప్రవేశపెడుతున్నాడు. డబ్బున్న వాళ్లకు ఇది బంపర్ ఆఫర్ అని చెప్పొచ్చు. జీవిత చరమాంకంలో అమెరికాలో సెటిల్ కావాలనుకునే వారు ఖచ్చితంగా తీసుకుంటారు. మన దేశంలో ధనవంతులకైతే కొదవే లేదు. దీనిపై పూర్తి క్లారిటీ వచ్చాక చాలా మంది అప్లై చేసుకుంటారు అనడంలో సందేహమే లేదు. ఇండియా, చైనా నుంచి అమెరికాకు ఎక్కువ మంది వెళ్లే అవకాశం ఉంది. కానీ ఈసారి మాత్రం కేవలం పది లక్షల మందికే ఇస్తాం, ఆ తర్వాత మెల్లిగా కోటి గోల్డ్ కార్డులు ఇస్తామని చెబుతున్నాడు trump. అయితే డిమాండ్ బట్టి కూడా రేటు పెరిగే ఛాన్స్ ఉంది. ప్రస్తుతానికైతే నలభై ఐదు కోట్ల లోపు. అయితే దీనిపై దేశంలో విమర్శలు మొదలయ్యాయి. ఇలా డబ్బున్న వారికి వీసాలిస్తే అమెరికా కుప్పకూలడం ఖాయం. అమెరికా ధనవంతమైన దేశంగా మారిందే టాలెంట్ ఉన్న వారిని అమెరికాలోకి ఆహ్వానించడం కారణంగా. మరి వారి పరిస్థితి ఏంటని కూడా జర్నలిస్టులు trump ను ప్రశ్నించారు. దానికి కూడా కొంతమేర క్లారిటీ ఇచ్చాడు మన trump. ఇండియా, చైనా, జపాన్ లాంటి దేశాల నుంచి హార్వర్డ్ యూనివర్సిటీలో చదువుకోవడానికి వస్తుంటారు. వారిని కంపెనీలే చేర్చుకుని గోల్డ్ కార్డుకు డబ్బును ప్రభుత్వానికి చెల్లించవచ్చు. ఆ తెలివైన విద్యార్థులు ఎక్కడే ఉంటారు, ఉద్యోగాలు చేస్తారు, కంపెనీలు పెడతారు, దేశానికి ఆదాయం కూడా వస్తుందని చాలా సింపుల్గా చెప్పేశాడు. అంటే ఎవరైనా ఒక విద్యార్థిని శాశ్వతంగా అమెరికాలోనే ఉండనివ్వాలని అనుకున్నా, తమ దగ్గరే పని చేయించుకోవాలన్న ఇష్టం ఉన్నా కూడా ఆ కంపెనీలు కూడా గోల్డ్ కార్డులు కొనివ్వచ్చట. కానీ ప్రభుత్వం చేయాల్సిన పనికి కంపెనీలు ఎందుకు అంత డబ్బును ఖర్చు చేయాలని కూడా విమర్శలు వస్తున్నాయి. ఇలా చేస్తే బెస్ట్ టాలెంట్ వేరే దేశాలకు వెళ్ళిపోతుంది. అమెరికా తెలివైన వారికి కాకుండా డబ్బున్న వారికి వీసాలు ఇవ్వడం వల్ల ఉపయోగం ఉండదు. వారు వ్యాపారాలు చెయ్యరు, కేవలం అమెరికా వనరులను ఎంజాయ్ చేయడానికే వస్తారని కూడా తిడుతున్నారు. అయినా trump మాత్రం డబ్బున్న వారు వస్తే మంచి వ్యవస్థ అవుతుంది, క్రిమినల్స్ రాకుండా ధనవంతులే వచ్చి ఇక్కడ వ్యాపారాలు చేస్తారు, దేశానికి పన్నులు కడతారు, ఉద్యోగాలు క్రియేట్ చేస్తారని చెబుతున్నాడు. ఆర్థిక లోటును కూడా భర్తీ చేసుకోవడానికి ఇది మంచి ప్లాన్ అంటున్నాడు trump. అంటే సింపుల్ గా అమెరికాలో శాశ్వత పౌరసత్వం కావాలంటే నలభై ఐదు కోట్లు తీసుకుని వెళితే చాలు, క్యాష్ కొట్టి gold card పొందేయచ్చు. వాస్తవానికి రిచ్ పీపుల్కి ఇది మంచి ఆఫరే. కానీ చాలా ఏళ్లుగా అక్కడ ఉద్యోగాలు చేస్తున్న వారి పరిస్థితి ఏంటి? ఎన్నో ఏళ్ల నుంచి అక్కడే ఉంటూ పన్నులు కడుతూ ఉన్నారు. చాలా మంది పిల్లలు కూడా పెద్దవారైపోయారు. కానీ ఎప్పటికీ శాశ్వత పౌరసత్వం లేదు. గ్రీన్ కార్డ్ కోసం ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్నారు. వాటి గురించి trump మాట్లాడటం లేదు. గోల్డ్ వీసా గురించి మాత్రం తెగ చెబుతున్నాడు. పరోక్షంగా వ్యాపారులు వస్తారని trump భావిస్తున్నాడు. కానీ చాలా మంది వ్యాపారం చేయకపోయినా కూడా నమ్మకం ఉన్న కంపెనీలో ఇన్వెస్ట్ చేస్తారని trump భావిస్తున్నాడు. మీరు మాకు డబ్బులు ఇవ్వండి, మీరు కూడా అమెరికాలో బాగా సంపాదించుకోండి అని చెబుతున్నాడు. ఈబీ ఫైవ్ మోసాలను ఇది భర్తీ చేస్తుందని చెబుతూనే చట్టబద్ధ ఇన్వెస్టర్లకు పౌరసత్వం, శాశ్వత నివాసం కల్పిస్తామంటున్నారు. trump చేస్తున్న చెత్త పనులను చూస్తున్నారు అమెరికన్స్. కానీ ఏమీ చేయలేని పరిస్థితి పాపం. అక్రమ వలసదారులను ఆపేస్తాను అన్న నినాదంతో అధికారంలోకి వచ్చిన trump ఆ దేశాన్ని మరింత కోపంలోకి నెడతాడని చాలా మంది భయపడిపోతున్నారు. ఇలానే trump రెచ్చిపోతే ప్రపంచమంతా ఓవైపు, అమెరికా మరోవైపు నిలబడుతుంది. ఆ తర్వాత వందేళ్ల నష్టానికి దిగజారుతుందనే హెచ్చరికలు కూడా చేస్తున్నారు మేధావులు. అమెరికా మీద ప్రపంచం బ్రతకడం లేదు, ప్రపంచం మీదే అమెరికా బ్రతుకుతుందనే విషయాన్ని trump గుర్తించడం లేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కానీ నేను తోపు, నేను తలుచుకుంటే ఏదైనా చేస్తానని trump బెత్తర పనులు చేస్తున్నాడు. మరి ఆయన ఈ దూకుడు ఎప్పటి వరకు ఉంటుందనేది మున్ముందు తెలుస్తుంది. మరి గోల్డ్ కార్డుపై మీ అభిప్రాయం ఏంటి? తప్పకుండా మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
If that happened, that's okay, because that's what we're trying to do. This, this country has gotten bloated and fat and disgusting and incompetently run. I think we had the worst president in the history of our country. He just left office. I think he's a disgrace, what he's done to our country by allowing millions of people to come into our country like that. And all of the other things, the inflation, which he caused because of energy and stupid spending.